Hi friends, ఇప్పుడు ఇరాన్ వర్సెస్ ఇజ్రాయిల్ యుద్ధం ప్రపంచ దేశాలన్నీ చూస్తున్నాయి. అగ్రరాజ్యం అమెరికా కూడా ఇజ్రాయిల్కి సపోర్ట్ చేస్తుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది అని అంటున్నాయి. ఇన్ని రోజులు ప్రపంచ దేశాలన్నీ ఇజ్రాయిల్ వర్సెస్ పాలస్తీన్ యుద్ధాన్ని మాత్రమే చూసింది. ఈ యుద్ధాన్ని ఆపమని ప్రపంచ దేశాలన్నీ ఇజ్రాయిల్కి నచ్చజెప్పడానికి చూశాయి. ఈ యుద్ధాన్ని ఆపకపోగా మరో కొత్త యుద్ధం మొదలైంది. అదే ఇరాన్ వర్సెస్ ఇజ్రాయిల్. మరి ఈ యుద్ధం ఎక్కడి వరకు దారితీస్తుందో చూడాలి. ఈ యుద్ధాన్ని గురించి మాట్లాడుకునే ముందు ఇరాన్ మరియు ఇజ్రాయిల్ గురించి తెలుసుకుందాం. ఇరాన్ ఒక షియా కంట్రీ, అంటే ముస్లిమ్స్ ఎక్కువ ఉండే కంట్రీ. పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై ఎనిమిది మధ్యలో జరిగిన ఇరాన్ ఇరాక్ యుద్ధంలో ఇరాన్ భారీ నష్టాన్నే ఎదుర్కొంది. అదే ఇరాన్ చేసిన ఆఖరి యుద్ధం. యుద్ధం వల్ల భారీ నష్టం కలుగుతుంది అనుకున్న ఇరాన్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత ఎప్పుడూ యుద్ధం చేయలేదు. అలా అని పక్కనే ఉన్న దేశాలతో ఎప్పుడూ సఖ్యతగా కూడా లేదు. ఇజ్రాయిల్ ఒక జూయిష్ కంట్రీ. ఇజ్రాయిల్ మొత్తం దేశ జనాభా తొంభై రెండు లక్షలు. ఇజ్రాయిల్ ఇరాన్ కంటే ఎంత చిన్నదో మీకే అర్థమై ఉంటుంది. కానీ ఇజ్రాయిల్ని తక్కువ అంచనా వేయకండి. ఎందుకంటే తొమ్మిది అరబ్ దేశాలతో పోరాడి ఇజ్రాయిల్ ఓడిపోకుండా గెలిచి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరం వరకు ఇరాన్ మరియు ఇజ్రాయిల్ దేశాలు ఎంతో ఫ్రెండ్లీగా ఉండేవి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇరాన్లో వచ్చిన ఒక రెవల్యూషన్ వల్ల ఇరాన్కి ఇజ్రాయిల్కి అప్పటి నుంచే కొన్ని వివాదాలు ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల నలభై ఏడు బ్రిటిష్ పరిపాలన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి ఇజ్రాయిల్ ఒక దేశంగా ఫామ్ అయింది. అప్పటి నుంచి ఇజ్రాయిల్కి పాలస్తీన్కి మధ్య బార్డర్ గురించి ఎన్నో యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఇజ్రాయిల్లో ఉన్న ఆలక్సా మసీద్ వివాదం కూడా ఎన్నో ముస్లిం దేశాలకు ఇజ్రాయిల్ పట్ల ఆగ్రహాన్ని కలిగించడానికి ఇది కూడా ఒక కారణం. ఇలా ఇజ్రాయిల్ చుట్టుపక్కల ఉన్న ముస్లిం దేశాలతో ఇజ్రాయిల్కి సరైన సంబంధాలు లేవు. ఈ పాలస్తీన్ ఇజ్రాయిల్ యుద్ధం గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉంది. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పాలస్తీన్ టెరిటరీగా ఉన్న గాజాలో ఉన్న హమాస్ గ్రూప్ వాళ్ళు ఇజ్రాయిల్పై దాడి చేశారు. ఈ హమాస్ గ్రూప్ అనేది ఒక టెర్రరిస్ట్ మిలిటరియంట్ గ్రూప్. ఈ హమాస్ గ్రూప్ కొన్ని వేల కొద్దీ మిసైల్స్ని వాడి ఇజ్రాయిల్పై దాడి చేసింది. ఆ రోజు ఇజ్రాయిల్లో ఉన్న కొన్ని వందల కొద్దీ ప్రజలు మృతి చెందారు. వెంటనే ఇజ్రాయిల్ కూడా ఈ గాజా స్ట్రిప్ మీద యుద్ధం మొదలుపెట్టింది. ఈ గాజా స్ట్రిప్కి ఇజ్రాయిల్కి జరిగిన యుద్ధంలో గాజా పద్నాలుగు వందల మంది సామాన్య ప్రజలను చంపేసింది. అంటే తొంభై శాతం ప్రజలని గాజా చంపేసింది. కానీ ఈ యుద్ధం జీసస్ పీరియడ్ నుంచి కూడా ఉంది. ఈ హమాస్ గ్రూప్ కింద ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ఉంటారు.
వీళ్ళు రెండు వేల ఏడో సంవత్సరం నుంచి గాజా స్ట్రిప్ని కంట్రోల్ చేస్తున్నారు. ఈ హమాస్ గ్రూప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇజ్రాయెల్ ఆక్రమించిన పాలస్తీన్ ల్యాండ్ని మళ్ళీ వెనక్కి తీసుకురావాలని. ఈ హమాస్ గ్రూప్ వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం ఇజ్రాయెల్పై దాడులు చేస్తూనే ఉన్నారు. ఇజ్రాయెల్ కూడా దానిపై ప్రతిదాడి చేస్తూనే ఉంది. అలానే ఇజ్రాయెల్ యొక్క ముఖ్య ఉద్దేశం గాజాని అంతం చేయడం, ఇంకా గాజాలో ఉన్న ఇజ్రాయెల్ ప్రజల్ని విడిపించి తీసుకురావటం. అలా ఇజ్రాయెల్ వర్సెస్ పాలస్తీన్ యుద్ధం మొదలైంది. కానీ ఇప్పుడు ఇరాన్ వర్సెస్ ఇజ్రాయెల్ యుద్ధం చేసుకుంటున్నాయి. ఎందుకో తెలుసా? ఈ గాజాలో ఉన్న హమాస్ గ్రూప్కి యుద్ధానికి కావలసిన డబ్బులు మరియు ఆయుధాలు, యుద్ధ శిక్షణ ఇచ్చేది ఇరాన్. ఈ పాలస్తీనియన్స్కి సపోర్ట్ చేస్తూ గాజాకి వెపన్స్, మనీ అండ్ ట్రైనింగ్ ఇస్తుంది ఇరాన్. కానీ ఇదంతా తెలిసిన ఇజ్రాయెల్ ఊరుకుంటుందా? ఇరాన్ దేశం గాజాకి వెపన్స్ ఇవ్వడం, ఫండింగ్స్ ఇవ్వడం ఇజ్రాయెల్కి నచ్చలేదు. దీనివల్లే ఇరాన్కి ఇజ్రాయెల్కి ఉన్న గొడవ పెద్దదైంది. ఇరాన్ ప్రపంచ దేశాలన్నీ ఆశ్చర్యపడేలాగా న్యూక్లియర్ బాంబ్స్ని కూడా తయారు చేయడం మొదలుపెట్టింది. ఇదంతా తెలుసుకున్న ఇజ్రాయెల్ అప్పుడప్పుడు ఇరాన్ యొక్క న్యూక్లియర్ ఫెసిలిటీస్ మీద దాడి చేయడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఇరాన్ న్యూక్లియర్ బాంబుని తయారు చేసి గాజాకిస్తే చాలా ప్రమాదమని ఆలోచించింది. ఇజ్రాయెల్కి యుఎస్, యూకే, నాటో దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి. మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే ఎందుకు యుఎస్ఏ ఈ యుద్ధం మీద అంత ఆసక్తి చూపుతుందని. పద్దెనిమిది వందల ఎనభై మూడో సంవత్సరం వరకు ఇరాన్ మరియు యుఎస్ఏ పరస్పర అంగీకారాలతో ఎంతో మిత్ర దేశాలుగా ఉండేవి. ఇరాన్లో ఉంటున్న ఈ క్రూడ్ ఆయిల్ని అప్పటి డెమోక్రసీ ద్వారా ఎన్నుకోబడిన ప్రైమ్ మినిస్టర్ బయట నుంచి వచ్చిన దేశాలకి దీనిపైన అంగీకారం లేదు అని చెప్పి దాన్ని నేషనలైజ్ చేసేశారు. అప్పుడు యుఎస్ఏ ఆ దేశం యొక్క ప్రైమ్ మినిస్టర్ అంటే మొహమ్మద్ ముసాదేని ఆ పదవి నుంచి వెనుదొలగించాలని ప్రయత్నాలు చేసింది. అంటే ఏ విధంగా యుఎస్ఏ ఇరాన్ యొక్క రాజకీయాల్లో కూడా తలదూర్చిందో మీకు అర్థమయ్యే ఉంటుంది. అలా ఇరాన్కి యుఎస్ఏకి మధ్య కొంత వివాదం అనేది మొదలైంది. అసలు యుఎస్ఏ ఇజ్రాయెల్కి ఎందుకంత సపోర్ట్ చేస్తుందో తెలుసుకుందాం. ఇజ్రాయెల్కి ఈ మిలిటరీ వెపన్స్ అమ్మేది యుఎస్ఏ. వాళ్ళకి అమ్మడమే కాదు, ఈ వెపన్స్కి అయ్యే డబ్బులు కూడా చాలా తక్కువ వడ్డీతో ఇస్తుంది. నైన్టీ ఎయిటీ నుంచి ఈ మిలిటరీ అండ్ వెపన్స్ని యుఎస్ఏ ఇజ్రాయెల్ కలిపి తయారు చేయడం మొదలుపెట్టారు. ఈ వెపన్స్కి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ని కూడా అభివృద్ధి చేసుకున్నారు. ఇజ్రాయెల్ అమెరికాకి అడ్వాన్స్ వెపన్స్ తయారు చేయడంలో చాలా సహాయపడింది. రెండు వేల పదకొండులో ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ని తయారు చేసుకుంది. ఈ ఐరన్ డోమ్లో కొన్ని పార్ట్స్ని యుఎస్ఏ తయారు చేసింది. అంతేకాదు, దీని తయారీకి కావలసిన డబ్బంతా కూడా యుఎస్ఏ ఇచ్చింది. ఈ ఐరన్ డోమ్లో రాడార్ టెక్నాలజీని ఉపయోగించారు. అందువల్ల ఎవరన్నా ఇజ్రాయెల్ పైన దాడి చేయాలని చూస్తే వాళ్ళ బాంబ్స్ గాలిలోనే స్పాయిల్ అయిపోయేలాగా ఈ టెక్నాలజీని డెవలప్ చేశారు. ఇలా అమెరికా అండ్ ఇజ్రాయెల్ పరస్పర స్నేహ సంబంధాల్ని పెంపొందించుకున్నారు. అందుకే ఇజ్రాయెల్కి సపోర్ట్గా యుఎస్ఏ, యూకే, నాటో దేశాలున్నాయి. అలాగే ఇరాన్కి సపోర్ట్గా రష్యా, చైనా, నార్త్ కొరియా దేశాలున్నాయి. అసలు ఇంతటి తీవ్రతకు కారణమైన ఈ ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం మళ్ళీ ఎందుకు మొదలైందో తెలుసుకుందాం. ఏప్రిల్ పదమూడు సాయంత్రం వేళ సుమారు ఐదు గంటల సేపు ఇరాన్ ఇజ్రాయెల్ పైన అటాక్ చేసింది. మొత్తం మూడు వందల డ్రోన్స్ అండ్ మిసైల్స్తో ఈ అటాకింగ్ చేసింది. అసలు ఎందుకు ఇరాన్ ఇజ్రాయెల్ పైన ఈ అటాకింగ్ చేసింది? ఏప్రిల్ ఒకటిన సిరియాలో ఉంటున్న ఇరాన్ మిలిటరియంట్స్పై ఇజ్రాయిల్ దాడి చేసి ఏడుగురు ఇరాన్ మిలిటరెంట్ అడ్వైజర్ని, వాళ్ళ కమాండర్స్ని చంపేసింది. దానికి బదులుగా ప్రతీకారం తీర్చుకోవడానికి ఇరాన్ ఇజ్రాయెల్ పైన దాడి చేసింది. ఈ మూడు వందల డ్రోన్స్ని ninety nine percent Israel defence system గాల్లోనే స్పాయిల్ చేసింది. ఆ మిగతా వన్ పర్సెంట్ మాత్రం సౌత్ ఇజ్రాయెల్ పైన పడి అక్కడ ఉన్న ఎయిర్ బేస్ని డ్యామేజ్ చేసింది. కానీ ఇలా చేయడం ఇజ్రాయెల్ వల్ల అయితే సాధ్యపడదు. అమెరికా ఒక వారం ముందే ఇరాన్ ఇజ్రాయెల్ పైన దాడి చేస్తుందని ఊహించి తన ఎయిర్ క్రాఫ్ట్ మిసైల్స్ని ఇజ్రాయెల్ బార్డర్లో ఉంచి ఆ త్రీ హండ్రెడ్ డ్రోన్స్ని గాల్లోనే డిస్ట్రాయ్ చేస్తుంది. కానీ ఇజ్రాయెల్ దీనికి ప్రతిదాడి ఖచ్చితంగా జరుగుతుందని చెప్పింది. ఇలా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉన్న గొడవ మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని ప్రపంచ దేశాలన్నీ భయపడుతున్నాయి. ఇప్పుడు మీకు అర్థమైంది కదా అమెరికా ఇజ్రాయెల్కి ఎంత సపోర్ట్ చేస్తుందో. అమెరికా అండ చూసుకునే ఇజ్రాయెల్ మిడిల్ ఈస్ట్ దేశాలపైన ఆధిపత్యం చలాయించాలనుకుంటుంది. ఇజ్రాయెల్ చుట్టూ ఉన్నవన్నీ అరబ్ కంట్రీస్ అయినప్పటికీ కేవలం అమెరికా అండ చూసుకునే ఇజ్రాయెల్ ఎక్కడా వెనక్కి తగ్గకుండా పోరాడుతూనే ఉంది. మీకు గనక మా ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్, కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.